అండి చెప్పు, హాయ్ చెప్పు, చెప్పువే. హాయ్ అండి. ఆర్నా స్కూలుకు పోవాలని ఏడుస్తుంది, అందుకోసం అని చీపురు కట్ట చాటిచ్చాను. అదంతా ఎత్తేసుకుంటా ఉంది. స్కూల్ ఆపిచ్చేసానండి. ఇంకా ఈ సంవత్సరం ఇంట్లో ఉంటుంది. రేపు మళ్ళీ వేరే స్కూలు చూసి మార్చేసి అప్పుడు పంపిస్తాను. ఇప్పుడు మళ్ళీ వేరే స్కూల్కి వేసేద్దాము అని అనుకుంటే ఒక్కతే అయిపోతుంది. వాళ్ళ అన్నయ్యని మధ్యలో ఆపేయాల్సి వస్తుంది. అందుకోసమని తిన్నే ఆపేసేసుకొని ఎక్కడన్నా డ్యాన్స్ స్కూల్ చూసి జాయిన్ చేద్దాము అని ఆలోచిస్తున్నాను. చూడాలి. ఏయ్ ఆర్నా మాట్లాడు. ఇదంతా చిమ్మేసి అయితే చిమ్మవా? అట్లాగా తీసేది. ముందు చిమ్ము, చిమ్మేసినాక అప్పుడు ఎత్తేయాలి. వెయ్యి అక్కడేసి బోలా వేయకూడదు. చీపురు కట్ట తీసుకో, మట్టిలో లెయ్యి. ఇప్పుడు కొడతా నేను. అక్కడ పెట్టి అట్లా అంటే పోదు, అది చిమ్మాలి. ఎటు చాట ఎటు నేను పట్టుకుంటా. నువ్వు చిమ్మేసినాక మళ్ళీ చాటిస్తా నీకు. వెళ్ళు. ఎట్లా చిమ్మేదా? గుడ్. నీ గౌన్ బాగుందేమో అడుగు.
Morning, guys.
నీకు నువ్వే అనుకుంటావా? వాళ్ళని అడగాలి, నా గౌన్ బాగుందా నేను అడగాలి. డ్యాన్స్ చేస్తుంది. ఏయ్ ఛీ, గౌన్ దిప్పు. అట్లా చేయకూడదు, తప్పు. నచ్చిందే నీకు గౌను? ఏ మట్లంతా బిల్లాడుతున్నావు, మట్టి అయిపోద్ది.
అమ్మ
ఈరోజు శుక్రవారం అండి. గౌన్ వేస్తే చూడు ఎట్లా చేస్తుందో. అన్న ఏబిసిడీలు చెప్పు, వన్ టూ త్రీలు చెప్పు. మట్టి అంతా పూసేసుకుంటున్నావే నువ్వు. చిమ్మేసేసుకొని ఆమె తిరుగు, మట్టి అవ్వకుండా ఉంటుంది గౌన్కి. ముందంతా చిమ్మేసి
అమ్మా అమ్మా నా పల
పైకి లే. ఈరోజు సైమాన్ వస్తాడు.
పల
సైమాన్
అమ్మా పల
సరేగానా అక్క నీకేం పంపించింది?
దాటి పడేసింది.
అదే ఏం పంపించింది?
దాశము దాశము దాశము
చరణ్ అక్క ఏం పంపించింది?
దాశము దాశము
దాసిమ్ము కాదు, చీర.
చీర.
నువ్వు మట్లలే కర్ర ఇది రే. ఆ గౌన్ పనికొస్తుంది ఇంకా. నీట్గా రెడీ చేస్తే రోడ్డు మీద కూర్చోబాకు. కా కాలు పెట్టకూడదు, కళ్ళు అద్దుకో. ఇట్రా పక్కరా, రూట్ కళ్ళి. ఇదిగో వీళ్ళు వెళ్తా అంటే మాట్లాడుతారు. రావా? సరే వెళ్ళిపోతున్నా నేను, ఆపేస్తున్నా. నువ్వు నన్ను దిద్దురు అయితే వీడియో, నన్ను దిద్దురు, దానికైతే వస్తుంది. ఇదిగో ఇవి వాళ్ళతో మాట్లాడితే నేను ఆపేస్తున్నాలే, ఆపేస్తుందా? ఆపేస్తుందా?
నువ్వు పలుచుకునే నవ్వే చేసిన నా పచ్చ నేను.
ఏంది ఈ సైడ్కి రా, ఈ సైడ్కి వచ్చి చెప్పు. ఏంటి ఏంటి చెప్పు, రా తిద్దు. ఇంక రాదండి, వెళ్ళిపోయింది.